నేను రెండు అడుగుదాం అనుకుంటున్నాను. ఇలాంటి ఆడపిల్లలు రాధా గారు, వర్షిణి గారే కాకుండా ఇంకా ఎంతమంది బలై ఉండొచ్చు? బలి అయి ఉన్నారా? అయి ఉన్నారు. ఇంకా అవుతారా? ఇలానే వదిలేస్తే ఇంకా అవుతారు. బట్ ఎంతమంది బలయ్యారో కూడా చెప్తాను.
హ్మ్.
ఎంతమంది ఇప్పటివరకు బలై ఉన్నారు, ఎంతమంది బయటకు వచ్చి ఉన్నారు? ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు, తొమ్మిది, పది, పదకొండు, మొత్తం అఘోరిని చేతిలో పదకొండు మంది బలయ్యారు.
తను చెప్పింది ఒక మాట లైవ్‌గా. మొత్తం నా దగ్గర పదకొండు మంది అమ్మాయిలు ఉన్నారు. రాష్ట్రానికి ఒకరు ఉన్నారు. ఎక్కడున్నారంటే రాష్ట్రానికి ఒకరు ఉన్నారు.
నేను చెప్పమలేదు కదా, నాకు తెలియదు ఇప్పుడు వరకు ఈ విషయం.
ఆ! వాళ్ళందరూ కూడా నా దగ్గర విద్య నేర్చుకోవడానికే ఉన్నారు పదకొండు మంది అమ్మాయిలు అని చెప్పింది.
ఇప్పుడు ఈ విషయం నాకు ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడు నాకు తెలియదు ఇప్పటి వరకు ఈ విషయం.
ఇక్కడ పదకొండు అందుకే ఎంతమందిని చెప్తుందో చూసి అడుగుదామని నేను ఆగాను.
పదకొండు మంది అని చెప్తుంది. దీంట్లో దీంట్లో ఇంకోటి ఎస్
పదకొండు మంది ఉన్నారని ఆమె చెప్పింది లైవ్. శ్రీనివాసే చెప్పాడు లైవ్గా.
ఇప్పుడు అదే వచ్చింది, పదకొండు మంది ఉన్నారని. పదకొండు మంది ఆవిడ వల్ల బలైనారు. ఒకటి. ఇంకోటి ఉంది, ఇప్పుడు మీడియా ముందుకు కానీ పబ్లిసిటీలోకి కానీ ఏదో ఒక విధంగా ఎంతమంది బయటకు వచ్చినారు? ఒకటి, రెండు, ముగ్గురు, త్రీ నెంబర్స్ వచ్చారు బయటికి.
ఎస్, అవును. కేసు పెట్టిన వాళ్ళు ఒకరు, లాయర్ ఒకరు, ఈ అమ్మాయి వర్షిణి.
ముగ్గురు వచ్చారు బయటికి.
అవును.
ఇంకా తదిమ్మ వాళ్ళు ఉండొచ్చు, లేకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఏదో కాన్ఫిడెన్స్లో ఉండొచ్చు, ఏమైనా జరగవచ్చు. పదకొండు మంది ప్రజెంట్ బలయ్యారు, ఇంకా బలవుతారు. ఇలానే వదిలేస్తే ప్రభుత్వాలు చొరవ చేసుకోకుండా ఇలానే వదిలేస్తే ఇంకా ఏమండి, రోడ్డు మీద ఒక హెల్మెట్ లేకపోతే బండికి పోలీసులు బండి పక్కకు లాగి చలానా వేసి కోర్టులో రేపు కట్టుకోపో బండి తీసుకెళ్ళనేటువంటి వ్యక్తులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో మందు తాగితే బండి పక్కన పెట్టి నువ్వు వెళ్ళిపోని చెప్పేటువంటి పోలీసులు ఇంత అగాత్యం చేస్తుంది.
బా. ఉమ్, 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 ఉమ్. అదే.
ఈ ఆడపిల్లల్ని జోలికి ఇలా చేస్తుంటే ఎందుకు రావట్లేదంటే కారణాలు ఇవి.
ఆ, అవును. ఎస్ ఎస్ ముఖ్యంగా ఓకే, మీరు చెప్పిందంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అని కూడా నమ్మకము, నమ్మాలి కూడా. కానీ ఇప్పుడు మీరు ప్రూఫ్తో సహా మాకు చూపించారు కదా, నిజంగా ఇది అబద్ధమా నిజమా, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇంకా బయటికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు, బయటికి ఎంతమంది వచ్చారు, అన్నీ కూడా చూపించారు, చే చూపించారు కదా.
అసలు వాళ్ళకి ఏం జరిగిందో కూడా తెలియదు, వాళ్ళు రివీల్ అవ్వలేరు మైండ్ నుంచి.
నిజంగా జ అంటే జనాలు కూడా నమ్మరు, అంటే వీళ్ళు ఏదో మ్యాజిక్ చేస్తున్నారు అనుకుంటారు. అది నిజమని మీరు చెప్పేది అంటే మీరు ప్రూఫ్స్తో బయట పెట్టారు, ఆ ప్రూఫ్ నిజమని ఎలా నమ్మడం?
ప్రూఫ్ నిజమని నమ్మడం అనేది ఎలా అంటే, దీంట్లో మనము అమృతం తీసుకొచ్చి అమృతం తీసుకొచ్చి ఇచ్చినా కూడా అది విషయంలానే కనిపించింది నమ్మలేని వాళ్ళకి.
అంటే మీరు ఏ ఏ వస్తువుతోటైతే చూస్తున్నారో. ఉమ్, ఉమ్,
సెంటిమెంట్లు, మూఢనమ్మకాలు, రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా చాలామంది నమ్మరు. వాళ్ళ కోసం నేను చేయలేదు, నమ్మిన వాళ్ళకి అవేర్నెస్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అఘోరిని ఏంటి, ఆ పరిస్థితి ఏంటి అనేది అందరిలో ఉన్నటువంటి అనుమానమే.
ఉమ్,
ఇప్పుడు మనకి నాకు తెలిసినటువంటి విద్య ప్రకారంగా నేను చేసి చూపించాను.
ఉమ్.
ఇప్పుడు చేతులు మంట తెస్తేనే అంటే ఖచ్చితంగా మంట తెప్పిస్తాను, కానీ అది విద్య కాదు, అది గడికట్టు.
అదే. ఎస్.
అది కడికట్టు. ఏం లేదండి, కొన్ని పౌడర్స్ ఉంటాయి, చేయిలానే ఉంటుంది, చేతిలో పౌడర్స్ ఇలా ఇలా అంటే మంట వచ్చేస్తుంది.
కొబ్బరికాయను పగలగొట్టచ్చు, నోట్లో నుంచి శివలింగం తీయొచ్చు. అవన్నీ సాయిబాబా నీళ్లు పాలు తాగుతాడు, వినాయకుడు గరిక తింటాడు, చెట్టుకి పాలు కారుతాయి. ఇవన్నీ ఎట్లా నమ్ముతారు? అవన్నీ కూడా కడికట్టని నేను చెప్తా, అవన్నీ కూడా కడికట్టని నేను చెప్తాను. ఎందుకంటే నేనున్నానండి, ఈ బుద్ధి ఇలా ఇలా అంటే ఈ బుద్ధి వచ్చేస్తుంది నాకు కూడా, నేను తెప్పిస్తా. అది నమ్ముతారంటే చెప్పండి, చెప్పిస్తా స్పాట్లో.
స్పాట్ లో తెప్పిస్తారా ఇప్పుడు?
ఇప్పుడు కాదు, దానికి సంబంధించి నేను తెచ్చుకోవాలిగా.
అదే. ఓకే ఓకే, నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా చేద్దాం.
అట్లా చేద్దాం.
ఎందుకంటే ఇప్పుడు జనాలు ఈ నిజంగా ఈ సనాతన ధర్మాన్ని నమ్ముతున్నామనే వాళ్ళు అఘోరిని అంతకంటే ఎక్కువ నమ్మారు.
ఎందుకంటే
వాళ్ళ కోసమైనా ఇవన్నీ చూపించాలి మనం, చేయాలి కూడా నిజంగా.
ఖచ్చితంగా అవన్నీ కూడా కనికట్టి కొన్ని ఉంటాయండి.
ఎందుకంటే ఇది అబద్ధము అని నిరూపించి నిరూపించాలి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందిని బలి తీసుకోబోతున్నాడు ఆ రాక్షసుడు. వాస్తవంగా చెప్పాలంటే ఆ ఘట్టంలోనే ఈ వర్షిని పెళ్లి ఒకటి. మరి
ఇవన్నీ కూడా ఏం లేదండి, ఇది అందరికీ తెలిసినటువంటి విద్యలో ఒకటి. మనకి ఆస్ట్రాలజీలో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు చేయి చూసి చెప్పేది ఉంటుంది, ఫేస్ రీడింగ్ ఉంటుంది, సిగ్నేచర్ రీడింగ్ ఉంటుంది, హై రీడింగ్ ఉంటుంది, హెయిర్ రీడింగ్ ఉంటుంది, ఇలాగనే బాడీ పర్సన్ బట్టి చెప్పేది ఉంటుంది, హోరా ఉంటుంది, హరస్కోప్ ఉంటుంది, ప్రశ్న శాస్త్రం ఉంటుంది, గవ్వలతో చేస్తారు.
ఓకే, అవును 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 అవును, అవన్నిటిలో ఇదొకటి.
అలాగనే అలాగనే ఇది కూడా ఒకటి.
అది
ఇప్పుడు చాలామంది చాలా రకాలు చేస్తారు, దాంట్లో ఒక విద్యలే ఇది ఒకటి. ఇది చాలామందికి తెలిసినటువంటి విద్య, తెలియంది అయితే ఏం కాదు.
చాలా మందికి తెలుసు.
ఇప్పుడు మనకి దిక్చూసిలో దిక్కులు ఎలా చూస్తాం అనేది మనం గ్లోబుల్లో చూస్తూ ఉంటాము, మనం చూసుకుని వెళ్ళిపోతూ ఉంటాము. ఇప్పుడు సముద్రంలో జర్నీ చేసేవారికి దిక్కులు తెలియదు.
ఇప్పుడు పెళ్లి కూడా చేసుకున్నాడు కదా గురు. ఇప్పుడు ఎవరిని, వర్షిణిని చేసుకున్నాడు ఆ మహానుభావుడు. వద్దు ఇంకా ఆ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఒకవేళ అమ్మాయిని సేవ్ చేయాలంటే ఆల్రెడీ సేవ్ చేయడానికి మొన్ననే వాళ్ళ అన్న లాక్కొచ్చేసాడు. వన్ డేలో, విత్ ఇన్ వన్ డేలో వెళ్ళిపోయి అక్కడ ఇప్పుడు పెళ్లి తతంగం ఒకటి చూపించారు ఇక్కడ అందరికి పిచ్చోళ్ళని చేసేసి. ఇప్పటికైనా అమ్మాయిని సేవ్ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయంట?
ఉన్నాయండి, ఖచ్చితంగా ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా మంచి గురువు కావాలి. ఫస్ట్ ఒక మూడు రోజులు అఘోరి నుంచి దూరం పెట్టాలి.
మూడు రోజులు.
మూడు రోజులు ఖచ్చితంగా పెట్టాలి. అది కూడా అమావాస్య పౌర్ణమికి అయితే చేయలేము.
ఓకే.
ఏది కూడా అమావాస్య పౌర్ణాలు లేకుండా మధ్యలో తిథులు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఇలాంటి తిథులు ఏదైనా పర్వాలేదు. ఇలాంటి తిథుల్లో నుంచి బయటికి తీసుకురావాలి. వాళ్ళకి కమ్యూనికేషన్ ఉండకూడదు, ఫోన్ కానీ ఏది కమ్యూనికేషన్ త్రీ డేస్ ఉండకూడదు. ఈ త్రీ డేస్ తర్వాత నాలాంటి గురువుల దగ్గరికి వెళ్తే ఏదైనా చేస్తే ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ముందు మందు కక్కించాలి, బాడీ మీద ఉన్నటువంటి హిప్నటిజం తీయించాలి. నేనైతే ఒక నాలుగున్నర గంటల్లో చేయొచ్చు.
నాలుగున్నర గంటలు చేయొచ్చు.
నాలుగున్నర గంటలు పడుతుంది ఆవిడకి చేయాలంటే. కానీ ఫుల్ ఫ్లెక్సిబుల్గా మన కాన్షియస్లో రావాలంటే చాలా టైం పడుతుంది.
చాలా టైం.
ఒక two and half three months పడుతుంది. రెండు అమావాస్యలు ఖచ్చితంగా వెళ్ళిపోవాలి.
రెండు అమావాస్యలు వెళ్ళిపోవాలి.
రెండు అమావాస్యలు వెళ్తేనే వాళ్ళు చేసేటువంటిది వీరికి పని చేస్తుందా లేదని దాన్ని తగ్గట్టుగా బంధం చేయొచ్చు. ఇప్పుడు అష్టదిబ్బందుల్లో ఉంది ఆవిడే. అష్టదిబ్బందులు అంటే తాళి కట్టడంతోనే అష్టదిబ్బందులు అయిపోయింది.
అష్టదిబ్బందులు ఉంది కాబట్టి తీయడం అనేది ఖచ్చితంగా రెండు నుంచి మూడు నెలలు పడుతుంది. ఆ రెండు మూడు నెలలు ఆవిడని చంటి పాపలా కాపాడుకోవాలి కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి
లేదు అంటే ఇలాంటి వర్షన్లే కాదండి, ఇలాంటి వాళ్ళు ఇంకా వందల మంది కూడా ఇలాంటి సాధువులకి ఇలాంటి పేరు పెట్టుకొని, ఇలాంటి వెధవలు అలాంటి గొప్ప గొప్ప పేర్లు పెట్టుకొని వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతి కూడా రేపటి రోజున వాళ్ళని చూస్తే కూడా భయపడేటువంటి పరిస్థితికి వచ్చేటువంటిదిగా కనిపిస్తుంది. అందుకని త్వరగా ఈ అఘోరిని వేషంలో ఉన్నటువంటి ఈ వెధవ ఎవరైతే ఉన్నారో వీరిని క్లోజ్ చేస్తే మంచిది. క్లోజ్ అంటే వారిని ఏదైనా చేయొచ్చు.
అవును, ఎందుకు అంటే మరి ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్న వాళ్ళని ఏదైనా చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు చంటి పిల్లలాగా చూసుకోవాలి, ఇట్లా మూడు రోజులు తనకు దూరంగా ఉంచాలి అని అంటున్నారు కదా.
విషయంతో సమానం.
ఇప్పుడు తను అష్టదిగ్బంధనం చెయ్యకముందే వాళ్ళ అమ్మా నాన్నను ఒక ఆట ఆడుకొని పాపం వాళ్ళ మాట వినకుండా వాళ్ళు కాపాడుకునే ప్రయత్నాలు ఎన్ని చేసినా కానీ అవి ఫలించకుండా చేసిన వాడు ఇప్పుడు మొత్తానికి మొత్తం అష్టదిగ్బంధనం చేసేసాడు. మరి ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్నల వల్ల కాదు ఇంకా అమ్మాయిని తెచ్చుకోవడము. అంటే ఇక్కడ ఇద్దరే ఇద్దరు చొరవ తీసుకోవాలేమో అని నేను అనుకుంటున్నాను గురువుగారు. ఆ ఇద్దరు కూడా ఎవరు అంటే ఒకటి ప్రభుత్వం, ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఏమైనా భయపడి పక్కన పెట్టే అవకాశం ఉంది, లేదా ఆ అఘోరీలే దిగి రావాలేమో.
అఘోరులు రారండి. ఇలాంటి వాళ్ళ కోసము అంత పెద్దగా చేసుకునే వాళ్ళు ఇంకా ఇంకా విచ్చలవిడిగా అయిపోయేసి ప్రపంచం అంతా ఇలానే అయిపోతే అప్పుడు వస్తారు వాళ్ళు. ఇలాంటి చిన్న చిన్న వాటికి వాళ్ళు వచ్చి చేసేదానికి ఉండదు.
అప్పుడు అంటే ఇంకా చాలా మంది బలి తీసుకుంటారేమో అనే భయం కూడా ఉంది కదా.
దీనివల్ల ఇంకోటి కాంట్రవర్సీ అవుతుంది. అఘోరిని ఇలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేరు రాకుండా ఉండడం కోసం ఈ అఘోరిని తప్పుగా పడుతున్నారు అని మళ్ళీ పబ్లిసిటీ అవుతుంది. అందుకని వాళ్ళు రారు.
ఓకే,
వాళ్ళ పేరు చెప్పుకుని వీళ్ళు చేస్తున్నారు కదా, వీరి ఒక్కరి వల్ల వాళ్ళందరి పేరు పోతుందని భయపడుతున్నారని చెప్పేసి అని ఇంకోటి పెడతారు వీళ్ళు. అందుకని వాళ్ళు రారు.
రారు,
ఏదైనా ప్రభుత్వమే చొరవ చేసుకోవాలి.
చొరవ చేసుకోవాలి.
ఎందుకంటే ఎలా అయితే బెట్టింగ్ యాప్స్, ఎలా అయితే డ్రగ్స్ గురించి చేస్తున్నారో ఇవి కూడా అవేర్నెస్ కోసం ఎక్కడ కూడా ముందు పెట్టడం లాంటి హిప్నటైజం లాంటి చేతబడి లాంటివి చేయించొద్దు, కేసులు అవుతాయి అని చెప్పి చెప్పియాలి.
ఓకే, చివరిగా ఒకటే గురువుగారు, ఏం లేదు. ఓకే, తనని ఇప్పుడు రక్షించడానికి చాలా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు చొరవ తీసుకున్నా అక్కడ ఏం ఫలితం లేకపోతుంది కాబట్టి ఎవరైనా గురువులు ముందుకొచ్చి మంచి చేయాలనుకునే వాళ్ళే తన నుంచి బయటికి లాక్కు రావాలి. ఇంకా అంతకు మించి ప్రభుత్వం అయితే స్పందించే విధంగా అయితే కనిపించట్లేదు, చర్యలు చేపట్టే విధంగా అయితే కనిపించట్లేదు. కానీ ఇన్ని పాపాలు చేస్తున్న వీడికి వాస్తవంగా చెప్పాలంటే ఆ శివుడి పేరు చెప్పుకొని అన్ని తతంగాలు, అంత దుర్మార్గాలు అన్ని ఆయన ఆయనకు పాప మూట కడుతున్నాడు ఆ శివుడికి. మరి ఆయన వదులుతాడంటారా ఈయనని?
అయితే ఇక్కడ మీకు ఒకటి కనిపించలేదు ఏంటంటే, కత్తి పట్టుకుంటే కత్తితోనే పోతాడు, పాముతో పట్టుకుంటే పాముతోనే పోతాడు.
ఓకే,
మంత్రాలు నేర్చుకుని మంత్రాలతోనే ఆ శక్తులే వీళ్ళు తీసుకెళ్ళిపోతాయి.
తీసుకెళ్ళిపోతాయి.
కాకపోతే ఏంటంటే ఆ లోపు చాలా అన్యాయం, చాలా ఘోరాది ఘోరం ఏంటి జరగవచ్చు.
ఆలోపు ఇలాంటి పిల్లలు ఎంతో మంది బలవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంతో ప్రభుత్వానికి కాదు ప్రజలకు కూడా ఒక చిన్న మనవి ఏంటంటే, ఇలాంటి అఘోరీలు ఉన్నారు కదా, వీరు ఏం చేస్తారంటే కామన్ మ్యాన్స్ దగ్గర కూడా వెళ్ళేసి మీకు వశీకరణ కావాలా, బిజినెస్ వశీకరణ కావాలా?
అవును.
సో నేను చెప్తున్నా జరుగుతున్నాయి, బిజినెస్ వశీకరణ కావాలా, పది లక్షలు అవుతుంది మీకు బిజినెస్, ఎన్ని షాపులు పెట్టినా జనాలందరూ మీ వైపే వస్తారంటే ఒక బిజినెస్ మ్యాన్ వారికి ఉన్న ప్రెజర్ ప్రకారంగా వీరు వెళ్ళేసి బలవుతున్నారు.
చేస్తుంటారు.
ఒక హాస్పిటల్ డాక్టరు ఎవరైతే డబ్బు ఎక్కువగా పెట్టి వ్యాపారం చేస్తారో, ఎవరైతే జాబులు ఎక్కువ కావాలనుకుంటారో, ఎవరైతే అమ్మాయి అబ్బాయిలు కావాలనుకుంటారో వీరందరూ కూడా ఇలాంటి అఘోరులకు అప్రోచ్ అయ్యేసి, ఇలాంటి గురువులకు అప్రోచ్ అయ్యేసి కొన్ని వేల నుంచి లక్షల రూపాయలు పెట్టేసి కొంతమంది నేర్చుకునే వాళ్ళు, కొంతమంది చేయించుకునే వాళ్ళు, చేయించుకునే అంటే ఎదుటి వాళ్ళకి కావాలి చేయాలి అని చెప్పేసి అని ఆకర్షవంతులు చేస్తాను, వాళ్ళు నాకు వశం చేసేస్తా అని చెప్పి లక్షల రూపాయలు గుంజేటువంటి క్రియలు ఉన్నాయి. అసలు మేజర్
గుంజేటువంటి క్రియలు కాదు, ఈ విషయం కూడా నిన్ననే బయటకు వచ్చింది. ఆల్రెడీ పది లక్షలు లాగి ఒక అమ్మాయి దగ్గర నుంచి ఇంకా ఐదు లక్షలకు బ్లాక్మెయిల్ చేసి, మొన్నటి వరకేమో నాకు బ్యాంక్ అకౌంటే లేదు, మీరు చెక్ చేసుకోండి ఇది అది అని చెప్పి ఈరోజు అన్ని ఆధారాలతో సహా బయటపడ్డాయి. తన బ్యాంక్ అకౌంట్ ఎక్కడుంది, ఏ విధంగా ఉంది, తన పేరు ఏ విధంగా ఉంది, అన్ని బయటపడ్డాయి. అతనికి ఇచ్చిన రిసిప్ట్తో సహా, డబ్బులు ఇచ్చిన రిసిప్ట్తో సహా బ్యాంక్ రిసిప్ట్లు కూడా బయటపడ్డాయి. ఇంకా ఐదు లక్షలు కూడా ఇవ్వాలంటే కూడా ఇచ్చే ఆ అమ్మాయి బ్లాక్మెయిల్ చేసే, లేకపోతే నిన్ను చంపేస్తాను అని బెదిరింపులతోటి, నేను మంత్రం మాయం చేసి కూడా నేను చంపేయగలను అని చెప్పేసి కూడా అమ్మాయిని బెదిరిస్తే ఆ భయానికి కూడా అమ్మాయి ఐదు లక్షలు ఇచ్చింది. అతిని
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.